ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఎదురు కరెంటు పోల్స్ కి సంబంధించి వర్క్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. అది కూడా దగ్గరికి వెళ్ళి చూద్దాం. అలాగే చూడొచ్చు, 4 పోల్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. అలాగే మనకి వెస్ట్ బైపాస్ పక్కన కూడా ఉన్నాయండి ఇలాగే హెవీ కరెంట్ లైన్స్ అన్నమాట. చూపిద్దాం ఒకసారి, ముందుకెళ్ళి చూద్దాం. అలాగే కొత్తగా మెటీరియల్ కూడా వచ్చిందండి, చెప్పా కదా, అది కూడా చూద్దాం ఒకసారి వెళ్ళి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ముందు ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇదంతా వచ్చేసి E11 రోడ్ అండి. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు. ఇదిగోండి అలాగే మనం ఇటువైపు వెళ్ళి చూద్దాం. అక్కడ మనకి కొండవీటి వాగు మీద బ్రిడ్జ్ అనేది నిర్మిస్తున్నారు అనమాట. అది కూడా చూపిస్తాం మీకు ఇటు నుంచి. అలాగే మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీకు వీడియోలు తీసి చూపించడం కోసం చాలా దూరం అయితే జర్నీ చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇవన్నీ చూడొచ్చు మీరు, పైప్స్ అన్నమాట. ఇదిగోండి ఎంత సామాగ్రి వచ్చిందో చూడొచ్చు. మొత్తం వాటర్ సంబంధించి పైప్స్ అండి. ఇదిగోండి ఈ లోపల మనకి కొండవీటి వాగుకు సంబంధించి బ్రిడ్జ్ అనేది నిర్మిస్తున్నారండి. ఇదిగోండి ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఇవి వచ్చేసి కరెంట్ పోల్స్ కోసం నిర్మిస్తుంది అనమాట. ఇదిగోండి చూడొచ్చు పైపులు మొత్తం చూడండి, ఎన్ని ఈ వాటర్ పైప్ లైన్స్ కానీ కరెంట్ పైప్ లైన్స్ కానీ ఎంత మెటీరియల్ వచ్చిందో చూడొచ్చు మీరే. మొత్తం చాలా లారీలు వచ్చినాయండి, దగ్గర దగ్గర 100 లారీల పైనే ఉన్నాయి. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి ఇటువైపు కూడా చూడొచ్చు, ఇక్కడ కూడా రోడ్డు మీద కొన్ని అయితే దించారనమాట. ఇక్కడ చూడొచ్చు మొత్తం ఎన్ని ఉన్నాయో. అమరావతిలో ఎక్కడ చూసినా కానీ కొత్త పనులతో కలకల్లాడుతుందండి. చూడొచ్చు ఇంకా ఉందండి, ఇంకా చాలా లారీలు ఉన్నాయి ముందు వైపు. ఇప్పుడు దాకా మీరు చూసారు కదా.
ఈ వెహికల్స్ తో చాలా రద్దీగా ఉందండి ఈ రోడ్స్ అయితే. మీకు ఒకసారి మనం దిగి ముందు వైపు చూపిస్తా అండి, పైప్స్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం. ఈ మెటీరియల్ కూడా ఎంత క్వాలిటీ ఉందో అది కూడా చూద్దాం మనం. చూస్తున్నారు కదండి ఎన్ని లారీలు ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. అలాగే ఇక్కడ కూడా వాటర్ ప్రూఫ్ లేయర్స్ అయితే పెట్టేసిన తర్వాత ఈ వాటర్ పైప్స్ ని కూడా తీసుకొచ్చి ఫిట్ చేస్తున్నారండి లోపల, చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇక్కడ నుంచి చూస్తే అమృత్ యూనివర్సిటీ కనిపిస్తుంది చూసారా, చాలా బాగుందండి. ఇప్పుడు మనం పోయినసారి చూసినప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండాలి, ఇప్పుడైతే దానికి పెయింటింగ్స్ కూడా వేసారు నీట్ గా, చూడొచ్చు మీరు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కనుచూపు మేరంత వరకు అన్ని లారీలు అండి. 100 లారీల పైనే ఈ మెటీరియల్ అనేది వచ్చిందన్నమాట. ఈ పైప్స్ కి సంబంధించిన మెటీరియల్ మొత్తం. అలాగే ఇటువైపు పెట్టడాన్ని కూడా చూడొచ్చు మనం. మెటీరియల్ చాలా భారీగా వచ్చిందండి. ఈ మెయిల్ సంస్థకి సంబంధించి వీళ్ళ బ్యాచింగ్ ప్లాంట్ దగ్గర అయితే ఆగినాయి అనమాట ఈ లారీలన్నీ. దాదాపు 100 లారీల పైనే ఉన్నాయి మొత్తం, చూడొచ్చు మీరు. చూడొచ్చు మొత్తం చివరి దాకా ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది. ఇలాగే కొత్తగా కరెంట్ పోల్స్ పని కూడా జరుగుతుందండి, అది కూడా చూపిస్తా మీకు. చూడొచ్చు ఒకసారి ఇటు నుంచి చూపిస్తా చూడండి మీకు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది మీకు చూడొచ్చు మొత్తం. ఇవి వచ్చి కూడా ఒక 3-4 రోజులు అవుతుందండి. ఇంకా ఎక్కువగా మెటీరియల్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి మొత్తం ఇప్పుడు వచ్చిన లోడ్ అయితే కొత్త లోడ్ అంటండి. వారం కింద కూడా ఒక లోడ్ అయితే వచ్చిందంట, లోపల దింపారండి. బ్యాచింగ్ ప్లాంట్లో అంటే మనకి వెనక పక్క మొత్తం ఈ పైప్సే ఉన్నాయన్నమాట ఇక్కడ. ఫ్రెండ్స్ మనమైతే మెయిల్ బ్యాచింగ్ ప్లాంట్ వైపు అయితే వచ్చామన్నమాట కొంచెం లోపలికి. ఎందుకంటే ఇక్కడ ఈ కరెంట్ పోల్స్కి సంబంధించి పనులు జరుగుతున్నాయండి, అవి చూపించడం కోసం మీకు. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, అవి మొత్తం నిర్మించేసినాయండి ఆ 3 కరెంట్ పోల్స్. అలాగే ఇక్కడ నుంచి చూడొచ్చు లారీలు ఎంత దూరం వరకు కనిపిస్తున్నాయో జూమ్ చేసి చూపిస్తా అండి మీకు. చూస్తున్నారు కదండి.
మీరు ఇక్కడ చూసుకుంటే ఇదిగోండి, ఇదంతా వచ్చేసి కరెంటు పోల్స్ అన్నమాట. మనకి ముందు వైపు 3 నిర్మించారు కదండి, అలాగే వచ్చేసి ఇక్కడ కూడా నిర్మిస్తున్నారు అనమాట. ఇదిగో స్టార్టింగ్ అనమాట. ఇది పిల్లర్స్ అయితే వేస్తున్నారండి కింద స్టాండర్డ్ గా. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూడండి మీరు. దీని రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు అనమాట. ఈ సెంటరింగ్ కూడా అమరుస్తున్నారండి. ఆల్రెడీ ఒక స్టెప్ వేయడాన్ని అయితే ఇక్కడ మనం గమనించవచ్చు. అలాగే ఇసుక కూడా చూడొచ్చు మీరు ఎంత భారీగా తెచ్చుకున్నారో మొత్తం. వెనకమాల ఉందంతా వచ్చేసి మెయిల్ వాళ్ళకి సంబంధించిన వర్కర్స్ గృహాలు కూడా ఉన్నాయండి లోపల. అలాగే మనకి ఈ పక్కనే కొండవీటి వాగుకు సంబంధించి దానిపైన బ్రిడ్జి కూడా నిర్మిస్తున్నారు అనమాట. అది కూడా చూపిస్తా మీకు. ఒకసారి చూడండి రాడ్ బెండింగ్ వర్క్స్ ఎలా చేస్తున్నారు. మనమైతే ముందు వైపు ఆ టవర్కి సంబంధించి నిర్మాణం స్టార్టింగ్ స్టేజ్ చూసాం కదండి. ఇదిగోండి, ఇదైతే ఎలా పనులు జరుగుతుంది ఏంటి అనేది మీరు చూడొచ్చండి. ఇదైతే కొంచెం 2 స్టెప్పులు అయితే వచ్చిందనమాట టవర్. చూడొచ్చు మీరు పనులు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. చాలా కష్టం అండి ఈ వర్క్ చేయడం అయితే. అసలు వీళ్ళన్నీ చేస్తున్నారు కానీ అసలు ఎండ అయితే మీకు ఫుల్గా ఉంది ఎండ. ఫ్రెండ్స్, ఇది చూడొచ్చు, ఇది మొత్తం టవర్ నిర్మాణానికి తీసుకొచ్చిన మెటీరియల్ అండి. మొత్తం చూడొచ్చండి, పెద్ద పెద్ద తాళ్ళతో అయితే ఆ చివర కట్టారనమాట ఈ టవర్ నిర్మాణానికి సంబంధించి. ఇదిగోండి దీని మెటీరియల్ అయితే. అలాగే వీళ్ళైతే రాజస్థాన్ అటు సైడ్ వాళ్ళండి. ఈ ఎండ ఎలా ఉందంటే ఇప్పుడు ఈరోజు 19వ తారీఖు అండి, 9వ నెల 2025 అనమాట. టైం వచ్చేసి 10:30 అవుతుందండి. కానీ ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. చూడొచ్చండి, వాళ్ళు కొంచెం సేఫ్టీగానే ఉందన్నమాట, సేఫ్టీ పెట్టుకున్నారండి. ఇవన్నీ మొత్తం మెటీరియల్.
ఇదిగోండి, కింద కూడా మొత్తం మెటీరియల్ అలా పెట్టారనమాట లోపల. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే చూసారు కదండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే ఓ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఎందుకు అడుగుతున్నా అంటే అండి, మనం కష్టపడుతున్నది ఏమో చాలా ఉందన్నమాట, సపోర్ట్ అయితే చాలా తక్కువగా ఉందన్నమాట. అందుకని ఇన్నిసార్లు అయితే చెప్తున్నా అండి. చూస్తున్నారు కదండి, ఈరోజు ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇన్నిసార్లు చెప్తున్నా అంటే నాకు అది కాక మొన్నే ఫీవర్ వచ్చి తగ్గిందనమాట. దానికి తోడు ఈరోజు ఏంటంటే కొంచెం నీరసంగా ఉంది, అందుకని ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి. ఇలాగే అమరావతిలో మరిన్ని పనులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో అయితే పెట్టుకోండి. మనం వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే వచ్చింది అనమాట. Thanks for watching friends.